పూర్వకాలంలో ఋషులు మహర్షులు దేవతలను కూడా శపించేవాళ్ళు కదా అని ఇంకొక ప్రశ్న ఉత్పన్నమవుతుంది. దానికి కూడా సమాధానం ఉంది. ఎందుకంటే దేవతలు కావచ్చు, గంధర్వ యక్ష పతగోత్ర సిద్ధ సాధ్య విద్యాధరాప్సరసల్లో ఏ తెగవారైనా ఏ జాతి వారైనా ధర్మానికి హాని కలిగిస్తుంటే దైవమైన శిక్షలకు అర్హులు అని కొన్ని చెప్పడం జరిగింది. ఇందుకు మనకు ఉదాహరణగా శాస్త్రాల్లో పురాణాల్లో చూసుకుంటే ఇంద్రుడు ఎంతోమంది గౌతమ మహాముని యొక్క భార్యను కోడి రూపంలో వెళ్ళి ఆవిడ యొక్క పాతివ్రత్యాన్ని భంగం కలిగించాడని మనకు తెలిసినటువంటి విషయమే. అటువంటి సమయంలో ఇంద్రుడు దేవుడైనా దేవతలకు రాజైనా అతను చేసింది తప్పు కాబట్టి ఇంద్రుణ్ణి అహల్యను వీళ్ళిద్దరినీ కూడా గౌతమ మహాముని శపించడం జరిగింది. అహల్యను రాయిగా మారమని, ఇంద్రునికి కుష్టివ్యాధి రావాలి అని గౌతమ మహాముని శపించడం జరిగింది. కానీ ఒక వ్యక్తి శాపం పెట్టిన తర్వాత ఆ శాపాన్ని వెనక్కి తీసుకునేటటువంటి అర్హత కూడా కలిగి ఉండాలి. అటువంటి వ్యక్తులకే శాప ప్రభావము పనిచేస్తుంది. అందుకని రామపాదుకా స్పర్శం వల్ల అహల్య రాయిగా తన యొక్క శాపం తొలగిపోతుంది అని మళ్ళీ గౌతముడు చెప్పడం జరిగింది. అలానే బ్రహ్మక్షేత్రాలు పుణ్యక్షేత్రాలు దర్శించడం వల్ల ఇంద్రుని యొక్క శాపాన్ని తొలగించుకోవచ్చు అని గౌతమ మహాముని చెప్పడం జరిగింది. వెనకట కాలంలో మహర్షులు ధర్మస్వరూపులు, వాళ్ళు మనస్సులో కూడా ఎటువంటి పాపకార్యాలు చెయ్యరు కాబట్టి అనివార్య కారణాల వల్ల దేవతలైనా సరే తప్పు చేస్తే వాళ్ళు కూడా శిక్షలకు శాపాలకు అర్హుడే. ఎందుకు అంటే ధర్మానికి కాలానికి దేవతలైనా సృష్టి అయినా తల వంచక తప్పదు. అందుకని అలాంటి ధర్మాన్ని మనం కాపాడుతూ ఉంటే మనకు ఎటువంటి హాని జరగదు. ధర్మో రక్షతి రక్షితః. కానీ ధర్మానికి మనం హాని కలిగిస్తే ధర్మాత్ముల యొక్క కోపానికి మనం గురైనప్పుడు వాళ్ళ నోట్లోంచి వచ్చేటటువంటి శాపం మాత్రం ఖచ్చితంగా ఫలిస్తుంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని సాధ్యమైనంత వరకు ధర్మానికి హాని కలిగించకుండా మనం ప్రవర్తిస్తే అది సర్వదా శ్రేష్టమని చెప్పడం జరుగుతుంది.